నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. నేను నాగేశ్వరి. మన సాంప్రదాయాన్ని గమనిస్తే తెల్లవారుజామునే నిద్రలేవడం అనేది భారతీయతలో ఒక భాగం. ఈ కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు. సూర్యుడు ఉదయించడానికి సుమారు 1.5 గంట ముందు నుండే కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పవచ్చు. అంటే సుమారు 4, 4:30 గంటల మధ్యకాలం. ఈ కాలంలో ప్రతిదినం నిద్ర లేవడం అనేది మంచిది. నిత్య జీవితంలో అనుసరించాల్సిన నియమాల్లో ఇది ప్రధానమైనది. బ్రాహ్మీ ముహూర్త సమయంలో నిద్రించడం వల్ల పుణ్య ఫలాలన్నీ నశిస్తాయని చెప్పబడుతోంది. నిద్రలేస్తున్న సమయంలో భగవంతుని స్మరించుకోవడం మంచిది. నిద్ర లేచి కూర్చుండగానే కర్మదర్శనం చేయాలని శాస్త్రవచనం. అంటే కుడి చేతిని చూసుకోవాలి. చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరవృష్టే చ గోవింద పాత్రే కరదర్శనం అనే శ్లోకాన్ని పఠించాలి. అంటే అరచేతి చివర లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, చేతి మొదట్లో శ్రీ మహావిష్ణువు ఉంటారని భావం. నిద్ర లేస్తూనే అరచేతిని దర్శిస్తూ పై శ్లోకాన్ని పఠించడం వల్ల లక్ష్మీదేవి, సరస్వతి, శ్రీ మహావిష్ణువులను దర్శించినట్లు లెక్క. అంతేకాకుండా నిద్రలేచే సమయంలో కుడివైపు నుంచి నిద్ర లేవడం శ్రేష్టం. ఈ విధంగా నిద్రలేచి పడక మీద కూర్చొని చేతిని చూసుకున్న అనంతరం దైవ ప్రార్థన చేయడం ముఖ్యం. అంటే ఎవరికి ఇష్టమైన దేవతలను వారు స్మరించుకుంటూ వారిని స్తుతిస్తూ గుర్తున్న శ్లోకాలను మననం చేసుకోవడం మంచిది. అంతేకాకుండా గతంలో దర్శించినటువంటి పుణ్యక్షేత్రాలను గుర్తు తెచ్చుకొని కళ్ళు మూసుకొని వాటిని దర్శించినట్లు ఊహించుకుంటూ వాటిని కళ్ళ ముందు సాక్షాత్కరింపజేసుకొని ప్రార్థించవచ్చు.